హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు మనం స్వీట్ కార్న్తో tikki చేసుకుందాం. మనం మనం corn vada, corn crispy corn అవి చేసుకుంటాం కదా. ఈ విధంగా tikki చేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకుండా కొంచెం ఆయిల్తో ప్యాన్ పైన ప్యాన్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలాంటి టిక్కీస్ చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, ఎక్కువ ఆయిల్ తీసుకోకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. స్నాక్ లాగా అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి కానీ సింపుల్గా డిన్నర్ చేయాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. దానికోసం నేను కొన్ని కార్న్ తీసుకున్నాను, రెండు కార్న్ తీసుకున్నాను. అవి ముందుగానే బాయిల్ చేసుకొని ఇలా తీసుకొని పెట్టేసుకున్నాను. ఇది మనం మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడు కొంచెం ఆనియన్ అలాగే మిర్చి వేసుకోవచ్చు. నేను మిర్చి వేసుకున్నాను, మీరు ఆనియన్ వేసుకోవాలనుకుంటే ఆనియన్ కూడా వేసుకోండి. నేను ఆనియన్ సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. మీకు కావాలంటే ఇందులో పేస్ట్ చేసుకునేటప్పుడు వేసేసుకోండి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా చేసుకోండి. మీకు కావాలంటే డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు, కొంచెమే వేసుకొని సీడ్స్ అలాగే ఉంచుకొని కొన్ని అలా పక్కకు వేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటాయి. మనం డీ ఇదే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కొంచెం రైస్ ఫ్లోర్ యాడ్ చేసామంటే మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది. మనకు కావాల్సినంత రైస్ ఫ్లోర్ ఇందులో యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను tikki చేస్తున్నాను కాబట్టి రైస్ ఫ్లోర్ కానీ ఏది ఏ ఫ్లోర్స్ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న కార్న్లో కొద్దిగా సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నాను, కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంతే, ఇంకా దీంట్లో పెద్దగా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు.
మనం tikki చేస్తున్నాం కాబట్టి అది బయట అవ్వడానికి కొంచెం పొటాటో, బాయిల్ చేసిన పొటాటో వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక మనం టిక్కీలు చేసుకోవడానికి ఈజీగా వస్తాయి. మనం ప్లెయిన్ కార్న్ తీసుకున్నామంటే tikki చేసుకోవడానికి రాదు, మొత్తం విడిపోతుంది. లేదంటే మనం రైస్ ఫ్లోర్ కొద్దిగా యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. బైండింగ్ కోసం ఈజీగా ఉంటుంది. నేను పొటాటో వేసుకుంటున్నాను, మళ్ళీ రైస్ ఫ్లోర్ అవన్నీ ఫ్లోర్స్ వేసుకోవడం ఎందుకని చెప్పేసి ఈ విధంగా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా కొంచెం రౌండ్గా చేసి ఈ విధంగా ఒక షేప్లోకి తీసుకొచ్చి మధ్యలో హోల్ పెట్టుకోవచ్చు. లేదంటే మీ ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోండి, లేదంటే లేదు. మనం డీప్ ఫ్రై ఏం చేయట్లేదు కాబట్టి ప్యాన్ ఫ్రై చేసుకుంటాము. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి కొంచెం వేడవ్వనివ్వాలి. వేడైన తర్వాత మంచిగా ఇవి టిక్కీస్ లాగా చేసుకొని ప్యాన్ పైన వేడి చేసేసుకోవాలి. టూ సైడ్స్ రొటేట్ చేసుకుంటూ మంచిగా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చేసుకొని వీలైనంత సన్నగా చేసుకొని పెట్టేసుకోండి.
మీకు మంచిగా క్రిస్పీగా రావాలంటే కొంచెం ఎక్కువసేపు కాల్చుకోండి. మెత్తగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే కొంచెం తొందరగానే తీసేసుకోండి. సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఇది మరి ఫుల్ పెట్టేసామంటే తొందరగా వేగిపోతుంది, మాడిపోతాయి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోండి. ఒక టూ మినిట్స్ వరకు ఒక సైడ్ వేగిన తర్వాత టర్న్ చేసుకోండి. వెంటనే టర్న్ చేసుకుంటే రావు, విరిగిపోతాయి. ఇవి విరగకుండా నీట్గా రావాలంటే ఒక వన్ టూ మినిట్స్ వరకు ఫస్ట్ ఒక సైడ్ వేగిన తర్వాత టర్న్ చేసుకొని ఇంకో సైడ్ వేపుకోండి. ఇదే విధంగా టూ టూ త్రీ టైమ్స్ వరకు తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేపుకోండి. అప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తాయి, మంచిగా లోపల దాకా చక్కగా ఉడికిపోతాయి. ఈ కార్న్ కూడా మంచిగా ఆల్రెడీ ముందే మనం ఉడికించి పెట్టేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదు. పైగా మనము ఏ ఫ్లోర్స్ కూడా వేయలేదు, మంచిగా ఉడకాలి ఫ్లోర్ అనడానికి కూడా మనం పొటాటో కూడా ఆల్రెడీ బాయిల్ చేసుకునే వేసుకున్నాం కాబట్టి. మీకు కావాలంటే దీంట్లో కొంచెం క్యారెట్ తురుము అవి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. దీన్ని మంచిగా కర్డ్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మనము పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కింద కూడా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు, డిన్నర్ లాగా లైట్గా డిన్నర్ చేయాలన్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మనకి స్వీట్ కార్న్ చక్కగా ఇప్పుడు అన్ని సీజన్స్లో దొరుకుతుంది కదా, ఎప్పుడైనా మనకు దొరికినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడు ఉడకపెట్టుకొని తినాలి లేదా క్రిస్పీ కార్న్ ఇలాంటివి కాకుండా ఇలా చేసామంటే పిల్లలు కూడా ఈజీగా తింటారు. వాళ్ళకి కూడా స్నాక్ బాక్స్లో పెడితే బాగుంటాయి. పిల్లలు కూడా ఈ విధంగా చేసి పెట్టామంటే వాళ్ళకు నచ్చుతాయి. ఎప్పుడు మనం రొటీన్గా బాయిల్ చేసి ఇచ్చిన కాల్చి ఇచ్చిన రొటీన్గా ఉంటుంది కదా, ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేసామంటే వాళ్ళకి బాగుంటుంది. ఎప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ అలాంటివి కాకుండా ఈ విధంగా మనకి ట్రెడిషనల్ ఫుడ్ పెట్టామంటే వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇది హెల్త్కి హెల్త్, మనం డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి కొంచెం షాలో ఫ్రై చేసుకుంటాము. ఇవి చక్కగా కర్డ్తో కానీ మనం ఏదైనా కెచప్తో కానీ సాస్తో కానీ మైనస్తో కానీ ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది. మనం ఊరికే అలాగే కూడా తినేయచ్చు. సరిపడా ఉప్పు వేసాము ఆల్రెడీ, మిర్చి కూడా వేసాం కాబట్టి ఇవి అలాగే కూడా తినేయచ్చు. పిల్లలకి అలాగే ఇచ్చేయచ్చు. మనం మిర్చి పే పేస్ట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి పిల్లలకి ఇచ్చేయచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి ఇప్పుడు స్వీట్ కార్న్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, ప్రతి సీజన్లో ఉంటున్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా టిక్కీలాగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. హెల్తీగా ఉండండి, హెల్తీగా తినండి. Thanks for watching my channel.